A P history practice bits first question. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. రామాయణంలో తుంగభద్రా నదికి గల మరొక పేరేంటంటే పంప. అదేవిధంగా కృష్ణానది ఉపనదుల్లో తుంగభద్ర అనేది అతిపెద్ద ఉపనది. కృష్ణానది యొక్క జన్మస్థానం మహారాష్ట్ర. మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లోని మహాబలేశ్వరం వద్ద జన్మించింది కృష్ణానది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Pulicat సరస్సు అనేది మంచినీటి సరస్సు అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. పులికాట్ సరస్సు అనేది ఉప్పు నీటి సరస్సు ఇది. మిగిలినవి కూడా సరైనవే. పులికాట్ సరస్సు అనేది ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద సరస్సు. అదేవిధంగా ఈ సరస్సుకు మరొక పేరు ఏంటంటే ప్రళయ కావేరి అనే పేరు కలదు పులికాట్ సరస్సుకు. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఎత్తిపోతల జలపాతం పల్నాడు జిల్లాలో కలదు. అదేవిధంగా కైలాసకోన జలపాతం అనేది తిరుపతి జిల్లా పుత్తుకూరు దగ్గరలో కలదు కైలాసకోన జలపాతం అనేది. అదేవిధంగా పెంచలకోన జలపాతం అనేది నెల్లూరు జిల్లా రావూరు మండలంలో కలదు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే జలపాతాలకు సంబంధించి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Chandragiri కోట చిత్తూరు జిల్లాలో కలదని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. చంద్రగిరి కోట అనేది తిరుపతి జిల్లాలో కలదు, తిరుపతి జిల్లాలో. ప్రాచీన శైవ దేవాలయమే, మిగిలినవి కూడా సరైనవే. ప్రాచీన శైవ శైవ దేవాలయమే గుడిమల్లము. అదేవిధంగా అత్తిరాల గ్రామంలో పరశురామాలయం కలదు, అత్తిరాల గ్రామంలో. ఈ చంద్రగిరి కోట అనేది తిరుపతి జిల్లాలో కలదు. ఈ గుడిమల్లం అనేది భారత్లో గల అత్యంత ప్రాచీన శైవక్షేత్రం గుడిమల్లం అనేది. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Simhachalam గొప్ప బౌద్ధ క్షేత్రం అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. సింహాచలం గొప్ప వైష్ణవ క్షేత్రం, బౌద్ధ క్షేత్రం కాదు. మిగిలినవి కూడా సరైనవి. ఏటికొప్పాక అనేది వరాహ నది ఒడ్డున కలదు ఏటికొప్పాక. ఇంకా మంగళగిరి అంటే శుభప్రదమైన కొండ అని అర్థం.
ఏటికొప్పాక లక్క బొమ్మలకు ప్రసిద్ధి అన్నమాట ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Mahabharata యుద్ధంలో ఆంధ్రులు పాండవుల పక్షాన నిలిచారని మహాభారత గ్రంథం పేర్కొంటుందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మహాభారత యుద్ధంలో ఆంధ్రులు కౌరవుల పక్షాన నిలిచారని మహాభారత గ్రంథం పేర్కొంటుంది, పాండవులు కాదు. మిగిలినవి కూడా సరైనవి. మహాభారతం యొక్క అసలు పేరు ఏంటంటే జయ సంహిత. అదేవిధంగా ఆంధ్రులు నివసించే ప్రాంతం బనవాసి అని మహాభారతం పేర్కొంటుంది. ఈ మహాభారతాన్ని వ్యాసుడు రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏ పురాణంలో ఆంధ్రులను త్రిలింగులు అని పేర్కొనబడింది? స్కంద పురాణంలో. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల వంశవృక్షం గురించి తెలిపే పురాణం క్రింది వానిలో? మత్స్య పురాణం తెలుపుతుంది శాతవాహనుల వంశవృక్షం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, జునాగఢ్ శాసనాన్ని వేయించింది ఎవరు క్రింది వానిలో? శక రుద్రదాముడు వేయించారు. జునాగఢ్ శాసనాన్ని వేయించింది ఎవరంటే రుద్రదాముడు. రెండవ పులోమావి అయితే అమరావతి శాసనాన్ని వేయించారు. అదేవిధంగా మూడవ పులోమావి అయితే మేకధోని శాసనాన్ని వేయించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. లీలావతి పరిణయం రచించింది ఎవరంటే కుతూహలుడు రచించారు. అదేవిధంగా అరస చరిత్ర భానుడు రచించారు. అదేవిధంగా సృహల్లేఖ ఆచార్య నాగార్జునుడు రచించారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.